ఇది మీరు అక్కడ శంకుస్థాపన చేస్తున్నారు కదా, ఇది సువర్ణం, ఇది రజతం. ఈ రెండింటిని మీరు అక్కడ వేసి శంకుస్థాపన కూడా చేసి దాన్ని ఈ రెండు సువర్ణం ఉంది, ఇది రజతం, సువర్ణం రజతం, ఆ రెండింటిని అక్కడ వేసి చేయండి, ప్రారంభం చేయండి.
ఇవి అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు, తత్కరకమల సంజాతులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణుల సంపూర్ణ అనుగ్రహము రేపు ఇరవై ఐదో తారీఖు నాడు రాత్రి ఇంగ్లీష్ డేట్ల ప్రకారం ఇరవై ఆరు తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషాలకి, అంటే ఆదివారం రాత్రి తెల్లవారితే సోమవారం అనగా రాజమండ్రి పి నాయకంపల్లి గ్రామంలో మనం చేయబోయేటటువంటి శంకుస్థాపన ముహూర్తాన్ని పురస్కరించుకొని విధుశేఖర భారతి స్వామివారు శంకుస్థాపన సమయంలో వాడడానికి ఇచ్చినటువంటి వెండి పుష్పాలు, సువర్ణమయమైనటువంటి పుష్పాలు, చాలా అద్భుతమైనటువంటి పనితనం, కమలములాగానే ఉంది అచ్చం బంగారపు పుష్పాలు, అలాగే వెండి బిల్వపత్రాలు. అంటే శ్రీవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మన శంకుస్థాపన ముహూర్తానికి లభించింది.